హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఇరవై ఐదున హోలీ పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమి రోజే హోలీ పౌర్ణమిని మరియు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరంన ఈ రోజే మన భారతదేశ కాలమానం ప్రకారం పగటిపూట చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపించడు కనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం గురించి భయపడవలసిన అవసరం లేదు. దీని గురించి పట్టించుకోవద్దు అని పండితులు చెప్తున్నారు. ఇలా పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరిగిందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ రోజు గుమ్మానికి ఇది కడితే చాలు, ఒక గంటలో దరిద్రం, ఆర్థిక సమస్యలన్నీ పోయి ధన ప్రాప్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి హోలీ పౌర్ణమి రోజు గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ప్రకృతిలో సరికొత్త సొగను కనుల విందు చేస్తుందంటే అది వసంత ఋతువు ఆగమానానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఈ ఋతువులోనే ఎండిన చెట్ల కొమ్మలు, రెమ్మలు చిగురిస్తాయి. అటు మనసు పులకరించేలాగా కోయిలమ్మ మొదలగు గానాలతో వీణుల విందు చేస్తుంది. మరోవైపు ఆ పచ్చదన ప్రకృతి సోయాగాలు, పుష్ప పరిమళ వికాసాలు అన్నీ ఏకమై ఆవిష్కరింపబడతాయి. ఆ ఆనందభరిత సమయాన చిన్న పెద్ద, ఆడ మగ తేడాలు లేకుండా కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. రంగులు గుమ్మరించుకుంటూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి పలు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతి వియోగంతో ఉన్న శివుడికి హిందూవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి ఇచ్చి వివాహం చేయాలని దేవతలు నిశ్చయించుకుంటున్నారు. తపోధ్యానంలో ఉన్న శివుడికి భంగం కలిగించాలని ఆలోచించి మన్మధుడిని పరమేశ్వరుడి మీదకు పంపిస్తారు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం కలిగించేలా చేస్తాడు. అప్పుడు మన్మథ బాణం ప్రభావం కారణంగా తనకు తపోభంగం కలిగిందని గ్రహించిన శివుడు మన్మథుడిని తన త్రినేత్రంలో భస్మం చేస్తాడు. ప్రతి వినియోగంతో బాధపడుతున్న మన్మధుని సతీరతీదేవి శివుని వేడుకుంటుంది. రతీదేవిని అనుగ్రహించిన పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదిస్తాడు. అందుకే పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు కామన దహనం చేస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. మరో కథనం ప్రకారం రాక్షస రాజైన హిరణ్య కశిపుడు బ్రహ్మవరంతో విష్ణు మీద కోపంతో విష్ణు నామస్మరణ చేసిన దేవతలను మునులను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదిలేవాడు కాదు. కానీ ఇష్టం లేని ఆ రాక్షసుడు తన కుమారుడిని చంపాలని విఫలయత్నాలు చేస్తాడు. చివరకు తన సోదరి హోలికను ప్రహ్లాదుని చంపడానికి పురమాయిస్తాడు. హోలిక మంటలను రచించి దివ్యశక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని మంటల్లో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టుకుంటుంది. కానీ ఆమె మీద వస్త్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రహ్లాదుడు విష్ణు నామస్మరణ చేయటంతో ప్రమాదం నుంచి బయటపడతాడు. ఆ మంటలు హోలికను దహించి వేస్తాయి. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెడిపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలీ ముందు రోజు కాముని దహనం హోలీ దహనం రూపంలో మంటలు వేస్తారు. హోలీ గురించి మరో కథ కూడా ఉంది. ద్వాపరయుగంలో రాధ తనకంటే అందంగా ఉందని, తాను నల్లగా ఉన్నానని తల్లి యశోద దగ్గర శ్రీకృష్ణుడు వాపోతాడు. అప్పుడు యశోద రాధ శరీరం నిండా రంగులు పోయమని కృష్ణయ్యకు ఉపాయం చెప్తుంది. తల్లి సలహా మేరకు రాధపై రంగులు గుమ్మరిస్తాడు కృష్ణుడు. దానికి బదులుగా రాధ కూడా వాసుదేవునిపై వసంతం కురిపిస్తుంది. అప్పటి నుంచి అది ఒక వేడుకగా మారిపోతుంది. చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ హోలీ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈరోజు చక్కగా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల లోపు ఎప్పుడైనా సరే మీ గుమ్మానికి ఒక మూటను కడితే చాలు, మీ ఇంటికి ఉన్న చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. మీ ఇంట్లో కష్టాలన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఏం కట్టాలంటే ఒక ఎర్రటి చిన్న వస్త్రము ముక్క అయితే సరిపోతుంది. వాడని జాకెట్ ముక్కను అయినా సరే ఈ పరిహారానికి వినియోగించవచ్చు. ఈ వస్త్రంతో పీచు తీయని కొబ్బరికాయను పెట్టండి. తరువాత గుప్పెడు గల్లుప్పు వెయ్యండి. చిటికెడు పసుపు కుంకుమను వేసి చివరలో ఒక స్పూన్ అంత జీలకర్ర వస్త్రంలో వేయండి. తరువాత వీటన్నిటిని కూడా వస్త్రంలో వేసి మూటలాగా కట్టండి. ఆ మూటకు పసుపుతో మూడు బొట్లు పెట్టి ఆ తరువాత ఈ మూటను మీ ఇంటి ప్రధాన ద్వారంకు కట్టండి, లేదా గేటుకి అయినా సరే ఈ మూటను కట్టవచ్చు. ఇలా కట్టడం వలన ఒక గంటలో మీ ఇంటికి ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ఎంతో కొంత చంద్రగ్రహణం ప్రభావం పడినా అది కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ హోలీ పౌర్ణమి రోజు గుమ్మానికి ఈ మూటను కట్టి గంటలో శుభ ఫలితాలను పొందండి. ఇలా కట్టిన మూటను మూడు నెలల తరువాత తీసి గంగలో గంగలో గాని పారే నీటిలో కలిపివేయండి.
ఈ చిన్న పరిహారం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. పౌర్ణమి రోజు హోలీ పండుగ పేరుతో రంగులను చల్లుకుంటారు. శాస్త్రీయ కారణాల గురించి చెప్పుకుంటే వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడికి మారుతుంది. దీనివల్ల వైరల్ జ్వరము, జలుబు లాంటి ఇతర వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వలన ఈ వ్యాధుల వ్యాప్తి తగ్గుతుంది. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా నానబెట్టి కానీ లేదా మరిగించి అవి పసుపు రంగులోనికి మారేంత వరకు ఉంచుతారు. ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగు నీళ్లను, పొడులను చల్లుకోవడం వల్ల ఔషధములాగా పనిచేస్తాయి. ఆ సైన్స్ ప్రకారం ఈ కాలంలో వాతావరణంలో బ్యాక్టీరియా చాలా విపరీతంగా పెరుగుతుంది. హోలీ సందర్భంగా ఒకరోజు ముందు హోలికా దహనం కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దీనివల్ల బ్యాక్టీరియా తగ్గుతుందని సైన్స్ చెప్తుంది. అంతేకాదు, ఈ సంప్రదాయం వల్ల వాతావరణంలో ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగే బ్యాక్టీరియా వృద్ధిని తగ్గిస్తుంది సైన్స్ పేర్కొంటుంది. తద్వారా మనకు బ్యాక్టీరియా సోకే ప్రమాదం కూడా తగ్గుతుంది. నిపుణులు సూచించిన కారణం ఏమిటి అంటే, మన దేశంలో ఈ సమయంలో శీతాకాలం పోయి వేసవి కాలానికి వస్తుంది. కాలానుగుణ మార్పుల కారణంగా ప్రజలు అలసటకు గురవుతారు. అంతేకాదు, సోమయతనం మరియు నీరసంగా ఉంటారు కూడా. ఈ సమయంలో హోలీ జరుపుకోవడం వల్ల ఈ సోమరితనం పోతుంది. ప్రజలంతా ఈ పండుగ సందర్భంగా ఇండ్ల నుంచి బయటకు వచ్చి హోలీ ఆడటం వల్ల ఇదంతా జరుగుతుంది. రంగులు చల్లుకోవడం, స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పండుగ చేసుకోవడం వంటివి మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అలాగే శరీరాన్ని తేజంగా మారుస్తాయి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లుగా హిందూ పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి జయంతి జరుపుకోవాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ప్రతి మానవుడు కాంక్షించేది లక్ష్మీదేవి కృపని. ఆ దేవి కృపతోనే మనకు ధన్యవాదాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించనంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాలని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని ఇంటి ముందు రంగవల్లు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాన్ని పాటించే వారికే ఆమె కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవవలసిన మంత్రాల గురించి పురాణాలలో అనేక చోట్ల అనేక కథనాలు ఉన్నాయి. శంకరాచార్య లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కనకధార స్తోత్రము పఠించాడని, అప్పుడు లక్ష్మీదేవి ఆయనకు కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక గాథ.
ఇలాంటివే ఎన్నో కథలు ఉన్నాయి. ఆ పరిశుభ్రంగా ఉండే ఇండ్లలోనూ ప్రదేశాలలోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెప్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించినా ఇది నిజమేనని తెలుస్తుంది. అందుకే లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇల్లును పరిసరాలకు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.